లైక్ కొత్తగా ఉంది కాన్సెప్ట్ అంతా చాలా. లైక్ ఎప్పుడు ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు మనం ఏ స్టోరీ ఇలా చూడలేదు. నాకైతే చాలా బాగా నచ్చింది.
హైలైట్ పాయింట్స్ అంటే ఏంటి?
లైక్ ధనుష్ యాక్టింగ్ అని చెప్పొచ్చు, చాలా బాగా యాక్ట్ చేశాడు. అండ్ నా యా ఆసమ్, ఆయన సీనియర్ యాక్టర్ కదా, చాలా బాగా చేశారు.
నాగార్జున గారి సో కంపారిజన్ చేసుకుంటే ఎవరు యాక్టింగ్ బెస్ట్ అంటారు?
మ్మ్, ఆ, లేదు, అందరు బాగా చేశారు. ఈవెన్ విలన్ కూడా, ఎవరికి వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు.
అంటే థియేటర్ థియేటర్ వరకు ఆడియన్స్ లాగే పాయింట్స్ ఏమన్నా ఉన్నాయా?
చాలా పాయింట్స్ ఉన్నాయండి. అసలు స్టోరీ నేను అనుకోలేదు. Kubera టైటిల్ చాలా బాగుంది. దా- ఆ టైటిల్ కి తగ్గట్టు స్టోరీ ఉంది. ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు, వచ్చి చూడాల్సిన ఫిలిం.
ఎ- ఎంత rating?
Nine.
So one man show అంటున్నారు కదా, వేరే క్యారెక్టర్స్ ఏం అంత ఇంపార్టెన్స్ లేదా?
లేదు, అట్లా ఏం లేదే. ఏ స్టోరీ లైక్ ఏ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ వెరీ ఇంపార్టెంట్.
అంటే రష్మిక గారి గురించి ఎవరు మాట్లాడట్లేదు బయట, ఓన్లీ ధనుష్ ధనుష్ అంటున్నారు.
ఇది యాక్చువల్లీ నాకు అనిపించింది స్టోరీ ప్రకారం వెళ్ళిన మూవీ కాబట్టి అట్లా పర్టికులర్ గా ఏం లేదు, అందరు క్యారెక్టర్స్ ఈక్వల్ గానే ఉన్నాయి. అంతే.
సో ఓవరాల్ గా సినిమా గురించి ఏంటి?
చాలా బాగుంది, వచ్చి చూడండి థియేటర్స్ కి. అంతే.
Thank
Thank you so much.
చాలా బాగుంది మూవీ అయితే.
ఏం
టుడేస్ జనరేషన్ కి కైండ్ హార్టెడ్ గా ఎలా ఉండాలి అని దాన్ని బట్టి తీసిన మూవీ ఇది. సో హ్యూమన్ వాల్యూస్ గురించి ఉంది.
సో హైలైట్ పాయింట్స్ ఏంటి? హైలైట్ పాయింట్స్
హైలైట్ పాయింట్స్ అంటే నేను నాగార్జున బ్లాక్ మనీకి రిలేటెడ్ ఉంది.
అంటే మనీకి రిలేటెడ్ ఉంది. నాగార్జున గారి యాక్టింగ్ ఎలా ఉంది? ధనుష్ గారు ఫస్ట్ టైం కదా ధనుష్ గారు ఇట్లా బిచ్చగాడి గెటప్ లో చేయడం, ఎట్లా అనిపించింది?
సూపర్బ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. మ్మ్.
రష్మిక గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ఎవరి యాక్టింగ్ ఎక్కువ ఉంది?
నాగార్జున అండి, నాగార్జున.
ఎ- ఎవరి యాక్టింగ్ ఎక్కువ ఉంది? నాగార్జున గారు. అంటే అందరు ధనుష్ అంటున్నారు కదా, వన్ మ్యాన్ షో ధనుష్.
నేనైతే నాగార్జున అంటాను.
నాగార్జున గారి ఫ్యానా మీరు?
అవును, five out of five.
రేటింగ్ ఎంత ఇస్తారు?
Thank you.
Dhanush acting చాలా బాగుంది.
ధనుష్ గారు అంటే వేరే క్యారెక్టర్ కి మంది ఇంపార్టెన్స్ లేదంటారు?
లేదు లేదు ఉంది, కానీ ధనుష్ గారిది మెయిన్ క్యారెక్టర్.
సో మరి మూవీలో హైలైట్ పాయింట్స్ అంటే ఏంటి?
ధనుష్ ఒక బెగ్గర్గా యాక్ట్ చేయడం చాలా బా- అసలు చాలా అన్ఎక్స్పెక్టెడ్ అది.
స్టార్డమ్ ఉన్న హీరో అలా యాక్ట్ చేయడం.
ఆ, అది అది అసలు నిజంగా అది ఆడియన్స్కి ఒక సర్ప్రైజ్. అది ధనుష్ బెగ్గర్ అనేది ఎవరికి తెలియదు కదా, అదొకటి ఆడియన్స్కి సర్ప్రైజ్.
సో మరి ఆడియన్స్ ని థియేటర్ వరకు లాగే పాయింట్స్ ఏముంది మూవీలో?
చాలా story oriented, feel good movie.
Only story. అంటే నాగార్జున గారి నెగిటివ్ క్యారెక్టర్ అంటున్నారు కదా, మరి
అలా ఏం లేదు, ఎండింగ్ లో మళ్ళీ అది అట్లా ఏం ఉండదు. నాగార్జున గారిది ఎండింగ్ అయినా అదొక మెయిన్ రోల్ నాగార్జున గారిది
రష్మిక గారి ఇంపార్టెన్స్ ఏముంది మూవీలో?
ఉంది, క్యారెక్టర్ వైజ్ గానే ఉంది తనది. ఏమి అక్కడ ఒక హీరోయిన్ లాగా కాకుండా ఒక క్యారెక్టర్ బేస్డ్ మూవీ ఉంది.
ఎవరు బాగా యాక్ట్ చేశారు?
ధనుష్ తీసుకెళ్ళిపోయాడు సినిమాని.
One man show.
One man show Dhanush.
ఉందండి.
ఏం నచ్చింది సినిమాలో మీకు?
ఆ, ధనుష్ యాక్టింగ్ నచ్చింది.
అంటే ఓన్లీ ధనుష్ గారేనా, అంటే వేరే యాక్టర్స్ యాక్టర్లు కూడా ఉన్నారు కదా?
నాకైతే బా- మొత్తం ధనుషే కనిపించాడు and Dhanush acting super.
మరి సినిమాలో హైలైట్ పాయింట్స్ అంటే ఏంటి?
Dhanush acting అనే చెప్తాను.
One man show.
అనే చెప్పొచ్చు. అన్నది బాగుంది. ఓకే.
బాగుంది, చాలా బాగుంది. అన్నిటికన్నా ఇది నాకు ఇంకెక్కువ నచ్చింది అనమాట. ధనుష్ యాక్టింగ్ ఇంకా బాగుంది అండ్ నాగార్జున యాక్టింగ్ కూడా చాలా బాగుంది. నాకు తెలిసి అయితే బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
మూవీలో మెయిన్ గా మీకు ఏం నచ్చింది?
ఏది అని ఏమి అని లేదు, అన్నీ నచ్చాయి అన్నమాట. స్పెసిఫిక్గా అది
హైలైట్ పాయింట్స్ అంటే ఏంటి?
హైలైట్ పార్ట్స్ అంటే లైక్ మళ్ళీ వచ్చి ధనుష్ రూమ్కి వెళ్ళి మనీ తీసుకుంటారు కదా, అదే హైలైట్గా అనిపించింది. యాజ్ వెల్ యాజ్ ఏదైతే విలన్ని టార్చర్ చేస్తారో అది ఇంకెక్కువ నచ్చింది నాకైతే.
సో మరి ఇద్దరు స్టార్ హీరోలు కదా, ఎవరు ఎక్కువ డామినేట్ చేస్తారు?
ఎవ్వరు ఎక్కువ ఏం డామినేట్ చేయలేదు నాకు అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం నేను చూసిన వాళ్ళిద్దరు కాంబినేషన్ చాలా బాగుంది అనమాట. డామినేట్ అయితే ఏం అనిపించలేదు, చాలా బాగుంది.
మీ శేఖర్ గారి మార్క్ అనిపించింది ఈ సినిమా?
ఆ, కనిపించింది. నాకు తెలిసి అయితే finger cross blockbuster hit అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఆడియన్స్ సినిమా థియేటర్ వరకు లాగే పాయింట్స్ ఏమున్నాయి సినిమా?
Not sure, స్పెసిఫిక్గా ఏం లేదు కానీ కానీ బాగుంది.
ఓకే
బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని ఒక ఫింగర్ క్రాస్ చెప్పగలుగుతాను.
కుబే Kubera కుబేరుడు అవ్వాలనుకున్నా, బిచ్చం అడుక్కోవాలనుకున్నా ఈ సినిమా చూడండి. కుబేరుడు ఎందుకు అవ్వాలనుకుంటున్నారు? కుబేరుడు అయితే మీరు ఎన్ని పాపాలు చేసుకుంటే కుబేరుడు అవ్వాలనో, ఆ పాపాలకు ప్రాయశ్చిత్తం కూడా ఎలా అవుతుందో, తర్వాత మీరు ఎంత అధపాతాళానికి పోతారో ఇలా ఒక సోషల్ మెసేజ్ ఉందన్నమాట. ఎప్పుడు కమర్షియల్ కమర్షియల్ సినిమా చూస్తుంటాము. తమిళ సినిమాలో ఈ ఫేవర్ ఉంటుంది, మలయాళ సినిమాలో ఈ ఫేవర్ ఉంటుంది, తెలుగు సినిమాలో ఈ ఫేవర్ ఉండదు అంటారు కదా. పిచ్చిన్న డాష్ గాళ్ళు వచ్చి సినిమా చూడండి. తమిళ ఫేవర్, తెలుగు ఫేవర్, మలయాళ ఫేవర్ కూడా ఇలా కనపడుతుంది మీకు. అంత అద్భుతంగా అనిపించేస్తుంది. కాకపోతే సినిమా ఎక్కువ లెంత్ ఉండటం వల్ల మీకు ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ కట్ చేసిన మాత్రం కిర్రాకుండే సినిమా. సినిమా మొత్తం ధనుష్ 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 ధనుష్. అఫ్ కోర్స్ నాగార్జున గారు ఉన్నారు, నాగార్జున గారికి సల్యూట్ కొట్టాలి. ఎందుకంటే అంతా నాలుగు స్తంభాల్లో ఒక స్తంభమై ఉండి, నలుగురు హీరోలు ఒకడై ఉండి, తెలుగు సినిమా ఇండస్ట్రీని తన భుజస్కంధాలపై మోస్తున్న ఒక హీరో ఎటువంటి పాత్రని ఒప్పుకోవటం, చేయటం, పెర్ఫార్మెన్స్ పరంగా అద్భుతంగా చేయటం, సెటిల్డ్ గా చేయటం అనేది రియల్లీ గ్రేట్. ఆయన కూడా కావాలని ఇక్కడ ఎలివేషన్స్ ఏం పెట్టలేదు. అలాగే ధనుష్ అయితే ఇక నిజంగా ధనుష్ నాకు కనపడలేదు, బిచ్చగాడు కొత్త బిచ్చగాడు కనపడ్డాడు ధనుష్ పాత్రలో.
అన్న, తమిళ్ వాళ్ళు తీస్తారు కదా, అలా రాగుందా లేకపోతే మన
అలా అలాగే ఉంది, అలాగే రాన్ రస్టిక్ గానే ఉంది. ఇది తెలుగు సినిమాలో ఇటువంటి ఫేవర్ ఉండదు అనుకుంటారు కదా, నిజంగా చూడండి మీకు తెలుస్తుంది. తెలుగు సినిమాలో తమిళ వాళ్ళు చేస్తారు, కింది దాకా వేర్ల దాకా వెళ్తారు వాళ్ళు, పునాదుల దాకా వెళ్తారు అంటారు. ఇందులో అవన్నీ ఉంటాయి చూడండి.
అన్న రష్మిక గారి గురించి ఎవ్వరు మాట్లాడట్లేదు, మరి రోల్ అంత ఇంపార్టెన్స్ ఏం లేదంటారు?
లేకున్నా బాగుండేది అనిపించింది, కానీ ఆ పాత్ర పరంగా అయితే అద్భుతంగా చేసింది. ఎందుకంటే ఇటువంటి సినిమాలకు ఆ క్యారెక్టర్ లేకున్నా పర్వాలేదు, మనోడు చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. వేరే క్యారెక్టర్, చిన్న క్యారెక్టర్ కూడా పెట్టేయచ్చు, సపోర్టింగ్ క్యారెక్టర్ లాగా చిన్న క్యారెక్టర్ కూడా పెట్టేయచ్చు. ఎందుకంటే పుష్
అంటే నాగార్జున క్యారెక్టర్ బాగుందా, ధనుష్ క్యారెక్టర్ బాగుందా?
ధను ధనుష్దే బాగా అనిపించేస్తుంది. ఆయన నాగార్జున గారిని మెచ్చుకోవచ్చు, ఎందుకంటే నాలుగు స్తంభాల్లో కూడా నలుగురు హీరోలో కూడా గొప్ప గొప్ప హీరో, స్టార్ హీరో అయ్యండి, అటువంటి పాత్రను ఒప్పుకొని ఆయన మెప్పించడం రియల్ గ్రేట్ కదా. సో ఆయన పాత్రను తీసిపడేయలేము.
నాగార్జున.
సినిమా ఎలా అనిపించింది?
సినిమా చాలా బాగుంది. ఇది Sekhar Kammula's two second two point O version.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
Highlight Nagarjuna, Dhanush and music, D S P music.
D S P music.
అంటే ధనుష్ గారి యాక్టింగ్ కి పక్కా నేషనల్ అవార్డు అంటున్నారు.
నేషనల్ అవార్డా వస్తుంది పక్కా, నేషనల్ అవార్డు వస్తుంది అండ్ డిఎస్పి కూడా వస్తుంది.
స్టోరీ, దర్శకత్వం అంతా ఎట్లా?
Yeah, Niketh Bommi D O P, that is really really good work and
చాలా
so మరి ఆడియన్స్ ని థియేటర్ వరకు లాగే పాయింట్స్
అంతే.
ధనుష్, శేఖర్ కమ్ముల అంతే కదా.
అంతేనా? అంటే నాగార్జున గారి అండ్ రష్మిక గారి క్యారెక్టర్ అంతా ఇంపార్టెంట్.
యా, బాగున్నాయి, అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి. యా, అదే.
ఒకటే మాట అన్నాను, అది cult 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 classical movie ఇది. శేఖర్ కమ్ముల గారి మూవీ అంటే అది family movie, every family watchable movie. ఎలాంటి వల్గర్ లేదు, ఇక బూతులు లేవు, ఏం లేవు. సినిమా మాత్రం చాలా క్లాసిక్, అంటే ఎంత ఇక క్లాసిక్ ఇక అంతే, చాలా బాగుంది అన్న సినిమా, ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు.
హైలైట్ పాయింట్స్ అంటే ఏంటి?
హైలైట్ అంటే ఇందులో ఏంటంటే దాని మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటి, స్క్రీన్ ప్లే హైలైట్. సినిమాకు స్క్రీన్ ప్లే హైలైట్. ఎంత బాగుంది, బాగా తీశారంటే ఒక step by step step by step climax వరకు అలా తీసుకెళ్ళిపోయాడు తప్ప సీట్లో కూర్చున్న వాళ్ళం కూర్చున్నట్టే ఉన్నాం, ఎక్కడ లేవాలనిపించలేదు మాకు మధ్యలో. స్టోరీ ఎక్సలెంట్ అసలు చెప్తున్నా, స్క్రీన్ ప్లే అవన్నీ
నా ఇద్దరు స్టార్ హీరోలు కదా, మరి ఎవరు డామినేట్ చేస్తారు?
ఎవ్వ ఎవ్వరి ప్రిఫరెన్స్ వాళ్ళకే ఉంది, ఎవరి గొప్పతనం వాళ్ళకే ఉంది, ఎవరిది డామినేట్ అనేది ఏం లేదు.
సో ఇప్పుడు movie three hours run time ఉంది కదా, కొంచెం మధ్యలో ఫస్ట్ హాఫ్ లో సాగదీసినట్టు ఉంది అని చెప్పేసి అంటున్నారు.
ఇంకో హాఫ్ అన్ అవర్ ఉంటే బాగుండు అనిపించింది మాకైతే, నిజంగా అనిపించింది. ఎక్కడ మాకైతే బోర్ రాలేదు, ఇంకో హాఫ్ అన్ అవర్ ఉన్నా పర్లేదు. ఇంకా రెండు ఓ పాట కూడా ఏదో ఇంగ్లీష్లో పాడింది ఓ పాట, ఆ పాట నాకు కనిపించలేదు, మరి నేను మిస్ అయ్యానా లేక పెట్టలేదో తెలియదు.
అంటే ఒకటే సాంగ్ ఉంది సినిమా మొత్తం.
రెండు మూడు ఉన్నాయి, అవన్నీ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంటాయి. ఇక మనకు ఇది రష్మిక ఒక ఇంగ్లీష్ పాట ఉంది కదా, అది ఎందుకు నేను చూడలేదా, మరి నేను మిస్ అయ్యానా పెట్టలేదా తెలియదు. ఆ పాట కూడా యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది. సినిమా మాత్రం చాలా బాగుందన్న, క్లాసిక్ మూవీ.